This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Maharshi episode number eighty nine. Gautam కూడా పోలీస్ వాళ్ళ వెహికల్లోని వచ్చి త్వరగా రండి ఎస్ఐ అంటూ పోలీసులు తీసుకుని లోపలికి వస్తుంటాడు. మహర్షి ఫ్రెండ్ ఎస్ఐ కాస్త ఇబ్బంది పడుతూనే లేడీ కానిస్టేబుల్స్ తీసుకుని లోపలికి చేరుకుంటాడు. హాల్లోని నిలబడి ఉన్న మహర్షిని గౌతమ్ కోపంగా చూస్తూ, నా స్నేహితురాల్ని బలవంతంగా కిడ్నాప్ చేసి తీసుకొచ్చినందుకు ఇతని మీద యాక్షన్ తీసుకోండి ఎస్ఐ గారు, ముందు అవంతిని బయటకు రిలీజ్ చేయమని చెప్పండి అంటాడు. మహర్షి ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉంటాడు. ఎస్ఐ లేడీ కానిస్టేబుల్ వైపు చూసి, వెళ్ళి అవంతిని తీసుకురండి అంటూ ఆర్డర్ వేస్తాడు. అలాగే సార్ అని చెప్పి పైకి వెళ్తారు. అవంతి అలాగే కూర్చొని ఏడుస్తుండగా కానిస్టేబుల్స్ డోర్ తీసి బయటికి రామ్మా అని పిలుస్తారు. అవంతి వాళ్ళని చూడగానే కన్నీళ్ళు తుడుచుకొని బయటకు వస్తుంటుంది. మెట్లు దిగి వస్తున్న స్నేహితురాల్ని చూడగానే గౌతమ్ కాస్త ఊపిరి పీల్చుకొని ఎదురు వెళ్ళి అవంతి అంటూ తన చేతులు పట్టుకుంటాడు. తన కోసం ఆరాటపడుతున్న స్నేహితుని చూడగానే తనకి ఇంకా కన్నీళ్ళు వస్తుంటాయి. రా అవంతి, ఈ దుర్మార్గుడు నిన్ను ఎలా తీసుకువచ్చాడో ఉన్నది ఉన్నట్టుగా చెప్దుగాని రా అంటూ తన భుజం చుట్టూ చేయి వేసి తీసుకుని వస్తుంటాడు. ఈ విషయం పోలీసుల వరకు వెళ్ళి పోలీసులు ఇంటికి రావడం తట్టుకోలేక, పైగా అవంతి ఏం చెప్తుందోనని కంగారు పడుతూ మహర్షి తన వైపు చూస్తుంటాడు. కిందికి వచ్చిన అవంతి మహర్షి వైపు పట్టారాని ఆవేశంతో చూస్తుంటుంది. మహర్షి నిన్ను కిడ్నాప్ చేసి తీసుకువచ్చాడని గౌతమ్ కంప్లైంట్ ఇచ్చాడు, ఇది నిజమేనమ్మా అని అడుగుతాడు ఎస్ఐ అవంతిని చూస్తూ. అవంతి అదే కోపంతో మహర్షి వైపు చూస్తుంటుంది. అవంతి ఏం చెప్తుందేమో అని మహర్షి కాస్త టెన్షన్ పడుతుంటాడు. చెప్పు అవంతి, అతను నిన్ను బలవంతంగా తీసుకువచ్చి గదిలో బంధించాడని చెప్పు అంటాడు గౌతమ్. మీరాగండి సార్, తనని చెప్పనివ్వండి అని అడ్డుపడతాడు ఎస్ఐ. అవంతి వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ, అదేమీ లేదు ఎస్ఐ గారు, నేను రావడం వెనుక ఎవరి బలవంతమూ లేదు అని చెప్తుంది. అది విని గౌతమ్ నిర్ఘాంతపోతుంటే మహర్షి ఆశ్చర్యపోతుంటాడు. అవంతి చెప్పిన సమాధానానికి గౌతమ్ కోపం తెచ్చుకుంటూ, అబద్ధం చెప్తున్నావేంటి అవంతి, అతను నిన్ను ఏమైనా బెదిరించాడా అని అడుగుతాడు. అవంతి తల దించుకొని ఒక్కొక్క మాట కష్టంగా పలుకుతూ, అదేమీ లేదు గౌతమ్, నేను మహర్షి గారితో మామూలుగానే వచ్చాను. నువ్వే ఏదో పొరపాటు పడి పోలీసుల వరకు వెళ్ళావు అని అంటుంది. తన మాటలకి గౌతమ్ మరింత షాక్ అవుతుంటే మహర్షి మాత్రం కాస్త రిలాక్స్ అవుతుంటాడు. కానీ అవంతి తనకు ఫేవర్గా మాట్లాడడం ఏంటి అనేది మహర్షికి అర్థం కావడం లేదు. పిచ్చి ఏమైనా పట్టిందా అవంతి, ఎందుకిలా అబద్ధాలు చెప్తున్నావు అంటూ అవంతి మీద గయ్యం అంటాడు గౌతమ్. మీరాగండి సార్, బాధితురాలు తనే కాబట్టి తను చెప్పేదే నిజమవుతుంది. మీరు తన్ని ఇలా రెచ్చగొట్టడం కరెక్ట్ కాదు అంటాడు ఎస్ఐ. గౌతమ్ కంగారు పడుతూ ఎస్ఐ దగ్గరికి వచ్చి, నేను ఈ పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చేసరికి ఈలోపు ఏదో జరిగింది ఎస్ఐ గారు. ఈ దుర్మార్గుడు నా స్నేహితురాల్ని బెదిరించి ఉంటాడు. ఆ బెదిరింపులకు భయపడి అబద్ధం చెప్తుంది. తను కూడా పోలీసుల్ని తీసుకురమ్మని చెప్పింది. అప్పుడు అలా చెప్పి ఇప్పుడు మాట మార్చిందంటే దీని వెనక ఇతని అస్త్రం ఉంది అంటూ గౌతమ్ ఆవేశపడుతుంటాడు. గౌతమ్ తన కోసం అలా ఆరాట పడుతుంటే అవంతికి కన్నీళ్లు ఆగకుండా ప్రవహిస్తుంటాయి. మీరు ఉన్నారనే ధైర్యం నా స్నేహితురాలికి కల్పించి తనతో నిజం చెప్పించండి ఎస్ఐ గారు అంటూ గౌతమ్ ఎస్ఐని రిక్వెస్ట్ చేస్తుంటాడు. గౌతమ్ ముందు ఎస్ఐ కూడా కాస్త నటిస్తూ, మహర్షి నిన్నేమైనా బెదిరించడం లాంటిది ఉంటే దాచిపెట్టకుండా నిజం చెప్పమ్మా, మా డిపార్ట్మెంట్ మీ స్నేహితుడు నీకు సెక్యూర్గా ఉంటాము అంటాడు. అదేమీ లేదు ఎస్ఐ గారు, నా స్నేహితుడేదో పొరపాటు పడి మీ దగ్గరికి వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు. దయచేసి మా భార్యాభర్తల విషయాన్ని వీధిన పడేలా చేయకండి అంటుంది. గౌతంలో అంతకు అంత ఆగ్రహం పెరుగుతూ, ఎవరు భర్త ఎవరు భార్య, అసలు అతను నీ భర్తగా నీ కాలి గోటికి కూడా సరిపోడు అవంతి. మెడలో మంగళసూత్రాలు చూసుకునే కదా నువ్వు ఇలా మాట్లాడుతుంది. ముందు ఆ మంగళసూత్రాలు తెంపేయి అంటూ అవంతి మెడలో ఉన్న మంగళసూత్రాలను గౌతమ్ తెంపబోతాడు. అది చూసి అందరూ నిర్ఘాంతపోతుంటే తన మెడలో మళ్ళీ మంగళసూత్రాలు తెగబోతున్నందుకు అవంతి భరించలేక ఆవేశపడుతూ గౌతమ్ అంటూ గౌతమ్ చెంప మీద గట్టిగా కొడుతుంది. ఆ ఫోర్స్కి గౌతమ్ కాస్త దూరం పోయి తట్టుకొని నిలబడి ఊహకు కూడా అనుకోని ఆ చర్యకి విస్తుపోతుంటాడు. ఒక్క గౌతమే కాదు, గౌతమ్తో ప్రాణ స్నేహితురాలుగా మెలిగిన అవంతి గౌతమ్ని అలా కొట్టడం చూసి మహర్షి కూడా తట్టుకోలేకపోతుంటాడు.
ఇది వాళ్ళ పర్సనల్ విషయం, మనం వెళ్దాం పదండి అని చెప్పి ఎస్ఐ కానిస్టేబుల్స్ తీసుకొని వెళ్ళిపోతాడు. గౌతమ్ అంతే నిర్ఘాంతపోతూ చూస్తూ, ఏమైంది అవంతి నీకు, ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడుగుతాడు నిదానించి. అవంతి అంతే ఆవేశపడుతూ, నా తాళిని తెంపేయాలని చూస్తే చంపేస్తాను గౌతమ్ అని అంటుంది. అవంతి మాటలు చేష్టలు చూస్తుంటే గౌతమ్కి దిమ్మ తిరుగుతుంటుంది. అసలు నువ్వేనా అవంతి నాతో ఇలా మాట్లాడేది? నా మీద చేయి చేసుకుంది నా ప్రాణ స్నేహితురాలేనా అని అడుగుతాడు గౌతమ్ బాధపడుతూ. గౌతమ్ మాటలకి అవంతి ఇంకా కన్నీరు మున్నీరుగా విలిపిస్తూ స్నేహితుడి మీద చెయ్యి చేసుకున్నందుకు అల్లాడిపోతూ, ప్లీజ్ గౌతమ్, మా పెళ్లి వీడియో చూసావు కదా, మహర్షి గారు నాకు భర్త, నేనిప్పుడు ఆయన దగ్గరే ఉండిపోవాలి, దయచేసి మా గొడవల్లో జోక్యం చేసుకోకుండా వెళ్ళిపో అంటూ గౌతమ్కి చేతులెత్తి జోడిస్తుంది. ఈ దుర్మార్గుడి దగ్గర నిన్ను వదిలేసి ఎలా వెళ్తానవంతి, ప్లీజ్ నువ్వు నాతో పాటు వచ్చేయ్ అంటూ రిక్వెస్ట్ చేస్తాడు. నేను రాలేను అని అంటుంది అవంతి. అతని జీవితాన్ని నాశనం చేస్తాడు అవంతి, నా మాట విను అంటూ ఇంకా రిక్వెస్ట్ చేస్తుంటాడు. అవంతి ఏమీ మాట్లాడలేక మౌనమే సమాధానం అన్నట్టుగా కన్నీళ్ళు పెడుతుంటుంది. మహర్షి బాధపడుతూ గౌతమ్ దగ్గరికి వచ్చి, నీ స్నేహితురాల్ని నేను ఏ విధంగానూ బాధ పెట్టను గౌతమ్, తను నా దగ్గర క్షేమంగా ఉంటుంది అని ధైర్యం చెప్పబోతుంటే ఆపు అంటూ ఆవేశంగా చెయ్యి అడ్డు పెడతాడు. గౌతమ్ ఆవేశం చూసి మహర్షి మౌనంగా ఉండిపోతాడు. ప్రాణంగా మెలిగిన నా స్నేహితురాలు ఈరోజు నా మీద చేయి చేసుకునే వరకు వచ్చిందంటే దానికి కారణం నువ్వు అంటాడు కోపంగా. అది నిజమే కదా అన్నట్టుగా మహర్షి మౌనంగా ఉండిపోతాడు. గౌతమ్ ఆవేశంగా మళ్ళీ అవంతి ముందుకొచ్చి, చూడు అవంతి, నేను ఒకటి చెప్తున్నాను విను. నువ్వు మన స్నేహానికి గౌరవం ఇస్తావా, లేదంటే ఆ దుర్మార్గుడు కట్టిన నీ మెడలో తాలికి విలువ ఇస్తావో తేల్చుకో. ఏదో ఒక నిర్ణయం తీసుకొని నాకు ఇప్పుడే చెప్పు అంటాడు కరాఖండిగా. నువ్వు అంటున్నది నాకేం అర్థం కావట్లేదు గౌతమ్ అంటుంది అవంతి ఆశ్చర్యంగా చూస్తూ. నీకు ఈ స్నేహితుడు కావాలి అనుకుంటే ఆ తాళి తీసి అతని మొహాన కొట్టిరా, లేదు ఇక్కడే ఉండి ఇతనికి పతి సేవ చేసుకుంటాను అంటే మన స్నేహం గురించి ఇక మర్చిపో అంటాడు.
అది విని ఇటు అవంతి అటు మహర్షి ఇద్దరూ నిర్ఘాంతపోతుంటారు. మన స్నేహాన్ని మర్చిపోవడం ఏంటి గౌతమ్? మన స్నేహం విడిపోతే నేను తట్టుకోలేను అని అంటుంది కన్నీళ్ళు పెట్టుకుంటూ. నాకు ఇవన్నీ చెప్పొద్దు, నువ్విక్కడ ఉంటే ఇక మన స్నేహం శాశ్వతంగా దూరమైనట్టే. త్వరగా నీ నిర్ణయం ఏంటో చెప్పు అంటాడు. అవంతి సమాధానం కోసం మహర్షి కూడా చూస్తుంటాడు. అవంతి మెడలో పడిన మంగళసూత్రాలు చూసుకుంటూ వాటిని గుప్పెట్లో పట్టుకొని తన మనసులో ఉన్న రకరకాల ఆలోచనల్ని గుర్తు తెచ్చుకొని, నేను ఇక్కడే ఉంటాను గౌతమ్ అంటూ కష్టంగా పలుకుతుంది. స్నేహితురాలు నిర్ణయం విని గౌతమ్ గుండె ఇంకా ముక్కలవుతూ భరించలేని బాధతో తన వైపు చూస్తూ, మన స్నేహానికి మంచి విలువ ఇచ్చావు అవంతి, ఇక ఈ స్నేహితుణ్ణి శాశ్వతంగా మర్చిపో అని చెప్పి గౌతమ్ వెళ్ళబోతుంటే స్నేహం దూరం అవుతున్నందుకు అవంతి గుండె కూడా ముక్కలవుతుంటుంది. వాళ్ళిద్దరు విడిపోవటం తట్టుకోలేని మహర్షి కూడా బాధపడుతూ, ఆగు గౌతమ్, తొందరపడకు. ప్రాణ స్నేహితులుగా మెలిగిన మీరిద్దరూ విడిపోతే ఎవ్వరికి వాళ్ళు తట్టుకోలేరు అంటూ గౌతమ్ దారికి అడ్డు వచ్చి నిలబడతాడు. ఉన్న బాధ సరిపోక స్నేహం విడిపోయిందనే బాధలో ఉన్న గౌతమ్ ఇంకా ఆవేశపడుతూ మహర్షి షర్ట్ కాలర్ పట్టుకొని, మా స్నేహాన్ని విడగొట్టిన పుణ్యం నీదే కదా. ఎన్ని రకాలుగా మా కుటుంబాన్ని నన్ను నాశనం చేయాలని చూస్తున్నావో అన్ని రకాలుగా నాశనం చేసి పెట్టావు. ఇప్పుడు నా స్నేహాన్ని కూడా దూరం చేశావు. నీ వల్ల నా స్నేహితురాలికి దూరం అవుతున్నాను అని కన్నీళ్ళు పెట్టుకుంటూ, అలా అని చెప్పి నీ వల్ల తనకు ఏదైనా చెడు జరిగిందని విన్నానో నాలో ఉగ్ర రూపాన్ని చూస్తావు అంటూ కన్నెర చేసి చెప్తూ మహర్షిని పక్కకు నెట్టి వెళ్ళిపోతాడు. గౌతమ్తో స్నేహం విడిపోయినందుకు అవంతి అంతకు అంతా కుమిలిపోతుంది. మహర్షి కూడా వాళ్ళిద్దరూ విడిపోవడం తట్టుకోలేకపోతుంటాడు. కన్నీళ్లు పెడుతూ అవంతి వైపు చూస్తుండగానే తనకి కళ్ళు తిరిగి పడబోతుంటుంది. తనని చూసి కంగారు పడుతూ అవంతి అంటూ వచ్చి తనని పట్టుకుంటాడు. అవంతి పూర్తిగా స్పృహ కోల్పోయి మహర్షి హృదయం మీద వాలిపోతుంది. అవంతి, ఏమైందిరా నీకు అంటూ మహర్షి కంగారు పడుతూ తనని అలాగే ఎత్తుకొని పైకి రూంలోకి తీసుకెళ్తుంటాడు. అదంతా అప్పటి వరకు చూస్తున్న సర్వెంట్స్ వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. మహర్షి తనని ఎత్తుకొని లోపలికి తీసుకువచ్చి బెడ్ మీద పడుకోబెట్టి అవంతి అవంతి అంటూ చెంపల మీద తడుముతూ లేపుతాడు. కానీ అవంతి స్ట్రెస్కి గురి కావడం వల్ల కళ్ళు తిరిగి స్పృహలోకి రాలేకపోతుంటుంది.
డాక్టర్కి ఫోన్ చేద్దామని పాకెట్ చెక్ చేసి పాకెట్లో ఫోన్ లేకపోయేసరికి ఎక్కడ పెట్టాను అని వెతుకుతూ ఉండగా ఫోన్ బెడ్ మీదనే కనిపిస్తుంది. ఎస్ఐతో మాట్లాడి ఫోన్ని విసురుగా బెడ్ మీద పడేయటం గుర్తు తెచ్చుకొని ఫోన్ చేతిలోకి తీసుకొని డాక్టర్కి ఫోన్ చేద్దామనేసరికి అందులో తాన్యా ఇన్కమింగ్ కాల్ తనతో మాట్లాడినట్టుగా కనిపిస్తుంది. తాన్యా త్వరలోనే వస్తుంది కదా, అందుకే అవంతి ఇలా మాట్లాడి ఉంటుంది అని అనుకొని ఇక మరేమీ ఆలోచించకుండా డాక్టర్కి ఫోన్ చేస్తాడు. త్వరగా రండి అని డాక్టర్కి చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. తన వైపు చూసేసరికి తను ఏడ్చి ఏడ్చి మొహం ఎర్రగా మారి అమాయకంగా కనిపిస్తుంటుంది. తన దగ్గరికి వచ్చి కూర్చొని ఇంకా తడిగా ఉన్న తన కన్నీళ్ళు తుడిచి తన చేయిని చేతిలోకి తీసుకొని, నా వల్లే ఇదంతా జరుగుతుంది, ఐఎమ్ సారీరా అంటూ బాధపడుతున్నాడు. ఇలా కొద్దిసేపు తర్వాత డాక్టర్ రావడం చూసి, ఒకసారి చూడండి డాక్టర్, ఎంత లేపినా స్పృహలో నుంచి రావడం లేదు అంటాడు. డాక్టర్ తన పల్స్ చెక్ చేసి తన కళ్ళు కూడా చూసి ఒక ఇంజెక్షన్ చేసి, కంగారు పడాల్సిన అవసరం లేదు, ఏదో స్ట్రెస్కి గురైనట్టుగా ఉన్నారు, కాసేపట్లో స్పృహలోకి వస్తారు, లేవగానే ఏదైనా తాగించండి అని చెప్పి వెళ్తాడు. తర్వాత మహర్షి ఎదురుగా ఉన్న మందు బాటిల్స్ని చూసి సర్వెంట్స్ని పిలిపించి వాటిని తీపిస్తుంటాడు. విషయం తెలుసుకున్న వెంకట్ మిథున బెనర్జీ గారి ఇంటికి వస్తారు. బెనర్జీ గారు భార్యకి, కొడుకు, కోడలికి వాళ్ళ పెళ్లి గురించి చెప్పి, అలా మహర్షి ఎంత వద్దని చెప్తున్నా వినిపించుకోకుండా అవంతి వాళ్ళ చెల్లెలు గ్రామ పంచాయతీ వాళ్ళ దగ్గర పట్టుబట్టి వాళ్ళ పెళ్లి జరిపించింది అని చెప్తుండగా అదంతా వింటూ గౌతమ్ అక్కడికి వచ్చి, ఓహో, వాళ్ళ పెళ్లి జరగటానికి అసలు కారణం అవంతి చెల్లెలన్నమాట. నా స్నేహితురాలి జీవితం నాశనం చేసిన ఆ దుర్మార్గురాలు ఎక్కడ ఉందో చెప్పండి, ఇప్పుడే తనని నరికి పోగులు పెడతాను అంటాడు కోపంగా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బెనర్జీ గారు తాన్యా గురించి చెప్తాడా? గౌతమ్ కోపం అవంతి చెల్లెలుగా తాన్యా మీదకి వెళ్తుందా? ఇక తాన్యా చదువు ముగించుకొని పూర్తి కథలోకి వస్తే కథ ఎలా ఉండబోతుంది తెలియాలి అంటే అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. అలాగే రైటర్ రేవతి అనే ఛానల్లో విలన్ స్టోరీ కూడా మిస్ కాకుండా చూడండి. Thanks for listening.